తల్లిదండ్రుల కంటే మిన్న అయిన ప్రేమ దేవుని ప్రేమను మనం ఆశ పెట్టుకొని ఉండాల.
తల్లిదండ్రుల కంటే మిన్న అయిన ప్రేమ దేవుని ప్రేమను మనం ఆశ పెట్టుకొని ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మనం చదివిన మాట మీకు చదివించిన లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
ఎందుకంటే మనం చదివిన మాట మీకు చదివించిన లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
ఆ మాట వినపడిందంట ఈ చిన్న పిల్లోనికి, వినపడిందంట.
ఆ మాట వినపడిందంట ఈ చిన్న పిల్లోనికి వినపడిందంట.
సేవకుడు వాక్యం చెప్తా ఉంటే ఈ మాట ఆ చిన్న పిల్లోనికి వినిపించిందంట.
సేవకుడు వాక్యం చెప్తా ఉంటే ఈ మాట ఆ చిన్న పిల్లోనికి వినిపించిందంట.
అవును కదా, ఈ pastor గారు చెప్పింది నిజమే కదా.
అవును కదా, ఈ pastor గారు చెప్పింది నిజమే కదా.
ఒకానొక రోజున మా నాయన చనిపోవచ్చు, మా అమ్మ చనిపోవచ్చు, నేను చనిపోవచ్చు.
ఒకానొక రోజున మా నాయన చనిపోవచ్చు, మా అమ్మ చనిపోవచ్చు, నేను చనిపోవచ్చు.
కాబట్టి మనుషుల ప్రేమ మీద ఆశ పెట్టుకునే బదులు దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నాకు ప్రేమ ఇస్తాడు కదా, నాకు నెమ్మదిని ఇస్తాడు కదా, నాకు ఆయన శాంతిని ఇస్తాడు కదా అని ఆ రోజు నుంచి నిశ్చయించుకున్నాడంట.
కాబట్టి మనుషుల ప్రేమ మీద ఆశ పెట్టుకునే బదులు దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నాకు ప్రేమ ఇస్తాడు కదా, నాకు నెమ్మదిని ఇస్తాడు కదా, నాకు ఆయన శాంతిని ఇస్తాడు కదా అని ఆ రోజు నుంచి నిశ్చయించుకున్నాడంట.
నేను దేవుని చిత్తము జరిగించాలనుకున్నాడంట.
నేను దేవుని చిత్తము జరిగించాలనుకున్నాడంట.
అప్పుడు దేవుడు కూడా ఆ బిడ్డకు తండ్రి ప్రేమను చూపించాడంట, తల్లి ప్రేమను చూపించాడంట, అన్న ప్రేమను చూపించాడంట.
అప్పుడు దేవుడు కూడా ఆ బిడ్డకు తండ్రి ప్రేమను చూపించాడంట, తల్లి ప్రేమను చూపించాడంట, అన్న